హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. So welcome back to my channel అండి. సో ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానన్నమాట. సో అందరికీ యూజ్ అవుతుందని నమ్ముతున్నాను. సో ఆ వీడియో ఏంటంటే, అసలు ఫిష్ కర్రీ తినేటప్పుడు ఏ ఏ పదార్థాలు తినకూడదో ఆ విషయం గురించి మనం మాట్లాడుకుందాం, ఓకేనా? So welcome back to my channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీకు మీ ముందుకు వస్తాను. కొంచెం బ్లెస్ చేయండి, ఓకేనా? Thank you అండి, thank you so much.
chepalakura అంటే ఎవరికి ఇష్టం ఉండే చెప్పండి, అవునా? ఫిష్ కర్రీ అంటే అసలు ఇష్టం ఉండని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. అలాంటి ఫిష్ కర్రీలో పెరుగేసి వండుతున్నారు. చేయొద్దండి అలా, అది మంచిది కాదు మన ఆరోగ్యానికి, ఓకేనా? chepalakura thinna tharvatha తినకూడని పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం, ఓకేనా? And first one ice cream, second one పాలు, థర్డ్ వన్ పెరుగు, ఓకేనా? ఈ మూడు చాలా డేంజర్ అండి, అస్సలు తినకూడదు. ఐస్ క్రీమ్ తినడం వల్ల ఏమవుతుందంటే, chepalakura తిన్న తర్వాత ఐస్ క్రీమ్ తినకూడదు. ఐస్ క్రీమ్ తినడం వల్ల జీర్ణ వ్యవస్థపై ప్రభావం పడుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, అనేక రకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, కానీ ఇది నిజం. నమ్మే వాళ్ళకైనా నమ్మని వాళ్ళకైనా ఎవరు. సో అందుకనే ఐస్ క్రీమ్ తినకూడదండి, సరేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి, chepalakura తిన్న తర్వాత పాలు తాగకూడదు, ఓకేనా? చాలామందికి ఏంటంటే నైట్లో మిల్క్ తాగే అలవాటు ఉంటుంది. సో అది తాగుతూనే మళ్ళీ పడుకుంటారు, లేదంటే లేదు. సో అలాంటి అలవాటు ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను స్పెషల్గా. సో ఏంటంటే వాళ్ళు ఫిష్ కర్రీ తిన్న తర్వాత మాత్రం మిల్క్ తాగకూడదండి, చాలా డేంజరు చెప్తున్నాను. అసలు అది బాడీలోకి ఇన్ఫెక్షన్ కూడా అవ్వచ్చంట. సో చెప్తున్నాను, జాగ్రత్త. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పెరుగు. chepalakura తిన్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు తినకూడదండి, ఓకేనా? పెరుగు తినడం వల్ల స్కిన్ పైన ఎలర్జీ, ఒకవేళ ఆల్రెడీ ఎలర్జీ ఉందనుకో అది ఇంకా ఎక్కువ అయిపోతుందండి, ఓకేనా? సో కాబట్టి పెరుగు తినకపోవడమే మంచిది, ఓకేనా? సో మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత.
బయటకు ఎన్ని మెరుపులైనా వేయొచ్చండి, లోపల ఏం జరుగుతుందో ఎవరికి తెలుస్తుంది? తెలియదు కదా. సో కాబట్టి చాలా మంచి ఫుడ్ తీసుకోండి, ఓకేనా? ఫిష్ మంచి ఫుడ్డే కాదని అనట్లేదు, కాకపోతే ఏంటంటే అది తిన్న తర్వాత తినకూడని పదార్థాలు అనమాట ఇవి. సో మన హెల్త్కి అంత మంచిది కాదు. సో అందుకనే చెప్తున్నాను అనమాట. సో అందరికీ తెలుసు కావచ్చు, సో తెలియని వాళ్ళ కోసం మాత్రమే. యాక్చువల్గా ఏంటంటే మొన్న రీసెంట్గా నేను రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సో అక్కడ నాకు ఈ ఇన్సిడెంట్ ఎదురైంది. సో వాళ్ళు ఏంటంటే ఫిష్ కర్రీ పెట్టారనమాట. సో కొంతమంది కొడేసుకొని తిన్నారు. సో తిన్న తర్వాత అక్కడ ఒక పెద్ద ఆవిడ వచ్చేసి చెప్పిందనమాట, ఇట్లా తినకూడదు, తింటే ఇట్లాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, సో హెల్త్ చూసుకోవాలి కదా, ఇట్లా తినకూడదు, ఏది పడితే అది ఈ కూర తిన్న తర్వాత అనేసి చెప్పారనమాట. సో అప్పుడైతే యాక్చువల్గా అందరు నవ్వారు. సో కొంతమంది అయితే ఇలాంటివన్నీ ఎవరు నమ్ముతారు, మూఢనమ్మకాలు అనేసి అన్నారు. తర్వాత ఈ టాపిక్ గురించి బయట కూర్చొని ముచ్చట పెట్టారు, చర్చ జరిగింది. ఇలా ఉంటుందా, ఇది నిజమేనా అనేసి అందరు కొంతమంది మాట్లాడారనమాట. కొంతమందిలో ఒక 10% మెంబర్స్ అది అట్లా ఏముండదు అనేసి అన్నారు. ఇంకొక 15% మాత్రం అవును నిజమే అని చెప్పారు. సో కాబట్టి నేను ఈ వీడియో మీకోసం అందరికీ తెలియాలని చేస్తున్నాను. సో కేర్ఫుల్, ఓకేనా? మన ఆరోగ్యం మన చేతిలో. Keep smile. So అర్థమైంది కదా, ఫిష్ కర్రీ తిన్న తర్వాత పాలు, పెరుగు, ఐస్ క్రీమ్స్ అవే కాదండి, పాలతో తయారైనవి ఎటువంటి పదార్థాలు కూడా తినకూడదు, ఓకేనా? ఇంకా చర్చ జరుగుతుంటే నేనేమనుకున్నానంటే అబ్బా ఇదేదో మనకు యూజ్ అవుతుందా అనేసి చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళి కూర్చొని విన్నాను అనమాట. సో అలా వింటుంటే ఇక నాకు అనిపించింది, అరే దీని మీద ఒక వీడియో చేయొచ్చు అనేసి. సో అందుకనే ఇలా వీడియో చేస్తున్నాను, మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, అంతే, ఓకేనా? Take care, bye.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. సో అదేంటో ఇప్పుడు చూద్దాము, మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? అదేంటో చూడాలని అనుకుంటున్నారు కదా, డెఫినెట్గా చూపిస్తాను, చూడండి. చాలా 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 తక్కువ కాస్ట్లో తీసుకున్నానండి. అసలు నిజంగా నమ్మరు ఎవరు. చూద్దాం, ఓకేనా? ప్యాకింగ్ చాలా గట్టిగా చేశారండి, ఓపెన్ అవ్వట్లేదు. సో మొత్తానికైతే కట్ చేసేస్తాను, ఓపెన్ అయిపోయింది. రెడీ, 1 2 3. ఏంటో గెస్ చేయండి, గెస్ చేయండి, గెస్ చేయండి, తొందరగా తొందరగా తొందరగా.
Makeup kit. This is a makeup kit. మా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన మేకప్ కిట్. బాగుంది కదా! అసలు ప్రైస్ చెప్తే నమ్మరండి, నిజంగా చెప్తున్నాను. నేను ఇది చూపిస్తాను నేను మీకు. చాలా చాలా మంచిగా నీట్గా ప్యాక్ చేశారండి. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఓపెన్ చేసేసాను. This is eye shadows. 24 eye shadows ఉన్నాయండి. ఒకసారి కౌంట్ చేద్దాము. నిజంగా అండి బ్రషెస్ కూడా వచ్చాయి. ఓపెన్ చేస్తున్నా. కింద కూడా ఇంకో బాక్స్ ఉంది, దాంట్లో కాంఫెక్ట్ ఉంది. వావ్, పౌడర్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి కలర్స్ ఉన్నాయి. 2 కలర్స్ వచ్చాయి. వావ్, నైస్ అండి. 2 క్యూట్ బ్రషెస్, లిప్స్టిక్, ఇవి ఐ షాడోస్ అనమాట. చాలా బాగున్నాయి నిజంగా. 24 ఉన్నాయి ఐ షాడోస్. ఒకసారి కౌంట్ చేస్తున్నా చూడండి. మీరు కూడా కౌంట్ చేసుకుని డౌట్ ఉంటే. నిజంగా అండి చాలా అంటే చాలా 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 బాగుంది. మీకు కూడా కావాలంటే ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, ఎంత ప్రైస్కి వచ్చిందని మీరు నమ్మరు కదా. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఎంత తక్కువ ప్రైస్కి వచ్చిందంటే అసలు నిజంగా నమ్మరు. సో క్వాలిటీ అయితే పర్ఫెక్ట్ ఉందండి. నిజంగా చాలా బాగుంది.
ఒకసారి అయితే లిప్స్టిక్ ట్రై చేద్దాము, ఎలా ఉంటుందో.
చూసారా ఎంత బాగుందో. దానికి దీనికి డిఫరెంట్.
వావ్, వెరీ నైస్ అండి, చాలా బాగుంది.